కీలక శాఖలన్నీ భాజపాకే పోయినాయంట. ఈ పాపం ఇంకా టీడీపీ ఏపీకి ఏమి ఇచ్చారే, ఒకటి పౌర సరఫరాల శాఖనా అదేది, ఇంకో ఏదో శాఖ, వీటితో ఎవరికి ఉపయోగం ఉండదు, ఓ రూపాయి ఎక్కడికి వచ్చేటిది కాదు. అయితే ఏమున్నా కానీ అది పై పైన అయిపోయేటువంటి వ్యవహారం. అలాంటి శాఖలేమో మిత్రపక్షాలకు ఇచ్చినాయి, ఏమి ఇట్లా ఇచ్చారు. అసలు వీళ్ళు శాఖలు గీకలు తీసుకోకుండా ఇప్పుడు టీడీపీకి తెలుగు ఉంటే మాకు ఏ శాఖలు వద్దు, ఏ మంత్రిత్వ పదవులు వద్దు, మాకు కావాల్సింది రాజధానికి సంబంధించినటువంటి వ్యవహారం, మాకు రాజధానికి డబ్బులు కావాలి, మాకు స్పెషల్ స్టేటస్ కింద మాకు కొంత నిధులు కావాలి. ఇలా Chandrababu ఏం చెప్తే అది నడుస్తుంది కేంద్రంలో. కీ రోల్ ఉన్నాడు ఆయన, కింగ్ మేకర్ ఉన్నాడు. ఆ కింగ్ మేకర్ లెక్కనే ఉండాలి కానీ మళ్ళీ చివరికి అది ఇంకొక మేకర్ అయినా అనుకో కష్టమవుతుంది. మరి ఇంకా చరిత్ర క్షమించాలి Chandrababu ని. Chandrababu కు పవన్ కళ్యాణ్కు వచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవకాశము 2024 ఎన్నికలు. ఇప్పుడు కనుక వాళ్ళు రాజధాని నిర్మించి ఈ 5 ఏళ్ళు కేవలం అభివృద్ధి మీదనే ఫోకస్ చేసి హైదరాబాద్ మన ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేయకపోతే చరిత్రలో ఇంకా వాళ్ళు ఒక ద్రోహులుగా మిగిలిపోతారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పుడు అనవసరంగా ఈ శాఖలు పీకలు తోకలు ఇవన్నీ అనవసరం వాళ్ళకు. ఈ మంత్రిత్వ శాఖలతో వచ్చేది లేదు, పోయేది లేదు. డెవలప్మెంట్, స్టేట్ డెవలప్మెంట్ ఇంపార్టెంట్. మా తెలంగాణ ఎట్లా ఇంకా కలిసిపోయింది, ఎందుకంటే ఇటు కాంగ్రెస్ వాళ్ళు 8 మంది ఉన్నారు, ఇటు బీజేపీ వాళ్ళు 8 మంది ఉన్నారు. మా దాంట్లో మాట్లాడుతాడు ఎవరు లేడు ఈ రాష్ట్రం గురించి. ఇక మేము ఆచదులుకున్నాం తెలంగాణ ప్రజలం, మా గొంతు ఇప్పుతాడు ఎవరు లేడురా, రేపు నాడు కృష్ణానదిలో ఏం జరుగుతుందో ఎట పోతుందో అని భయం మాకుంది. సరే మేము బాధపడుతున్నాం, కనీసం మీరన్నా బాగుపడుర్రి, మాకు ఆ బాధ ఉన్నది. మా గొంతు ఎవడు ఇప్పుతోడు లేడు, మా ప్రమేయమే లేకుండా బాయ 2 జాతీయ పార్టీలలో గెలిపించుకున్నాం మేము. ఇక్కడ అటు 8 ఇటు 8 రొట్టె తుంక ఉంచేసినట్టు సరిసమానంగా ఎంచేసినాం మేము. సో కాబట్టి మా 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 ప్రమేయమే లేకుండా పోయిందని కొంత మేము బాధపడతా ఉన్నాం. కొంచెం ఇప్పటికైనా మీరు కొంత మీరన్నా డెవలప్ కారు, ఎందుకంటే మీరు అక్కడ చాలా కీ రోల్లో ఉన్నారు కాబట్టి ఏపీ డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉంది ఇప్పటికైనా.